ఇంతకు ముందు మనం చెప్పుకుంటున్నటువంటి సుబ్రహ్మణ్య ఉపాఖ్యానంలో ఒక మాట నేను చెప్పాను, అక్కడితో ఆ వీడియోని ఆపేశాను. దానికి కంటిన్యూషన్ ఇంకో వీడియోలో చెప్తాను అని చెప్పాను. ఆ కంటిన్యూషన్ వీడియోనే ఇది. మనం మాట్లాడుకునేటువంటి సందర్భంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పరమశివుడికి గురువు అని చెప్పాను. ఈశ్వరుడు ఈ విశ్వానికే ఆది గురువు. అటువంటి ఈశ్వరుడికే ఓంకార శబ్దాన్ని అర్థం చెప్పినటువంటి వాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అందుకే ఆయన్ని కుమార గురువు అని అంటూ ఉంటారు. అసలు ఈయన పరమశివుడికి గురువు ఎలా అయ్యాడు, అసలు ఈయనెవరు అని మనం చూస్తే భగవద్గీతలో కృష్ణ పరమాత్ముడు చెప్తాడు, దేవతలలో తన విభూతి ఎవరు అంటే దేవసేనాధిపతి అయినటువంటి కుమారస్వామి తన యొక్క విభూతి అని చెప్తాడు. అంటే విష్ణువు యొక్క అంశతో పుట్టినటువంటి వాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని చెప్తాడు. విష్ణువు యొక్క అంశ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎలా అవ్వగలడు అంటే ముందుగా విష్ణుమూర్తికి ఉండేటువంటి ఇరవై నాలుగు దివ్య అవతారాల గురించి మనం తెలుసుకోగలిగితే దాంట్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎవరు అనేటువంటి విషయం తెలుస్తుంది.
మొట్టమొదట ఆదినారాయణమూర్తి, ఆ తర్వాత సనక సనందాదులు, ఆ తర్వాత యజ్ఞవరాహమూర్తి, యజ్ఞవరాహమూర్తి తర్వాత నారద మహర్షి, నారద మహర్షి తర్వాత నరనారాయణ మహర్షులు, ఆ తర్వాత కపిల మహర్షిగా వచ్చాడు. కపిల మహర్షి తర్వాత దత్తాత్రేయ స్వామిగా వచ్చాడు. దత్తాత్రేయ స్వామి తర్వాత పరిపూర్ణ యజ్ఞస్వరూపంగా కనిపించాడు. పరిపూర్ణ యజ్ఞస్వరూపం అయిపోయిన తర్వాత వృషభావతారంలోను, ఆ తర్వాత పృథు మహారాజు గారిలాగా భూమి మీదకి వచ్చాడు. పృథు మహారాజు గారిలా వచ్చిన తర్వాత మత్స్యావతారము, కూర్మావతారము, ఆ తర్వాత ధన్వంతరిలాగా, ఆ తర్వాత మోహిని అవతారంలోను, తర్వాత నారసింహ అవతారముగా, వామనమూర్తిగా, ఆ తర్వాత పరశురామ అవతారముగా, శ్రీరామచంద్రమూర్తిగా, బలరామస్వామిగా, ఆ తర్వాత కృష్ణ పరమాత్ముడిగా వచ్చి ఇరవై రెండు అవతారాలు ముగించుకున్న తర్వాత కలియుగంలో గౌతమ బుద్ధుడిగా ఇరవై మూడవ అవతారము, ఆ తర్వాత రాబోయేటువంటి కల్కి అవతారము ఇరవై నాలుగవ అవతారము.
ఈ ఇరవై నాలుగు అవతారాల్లో రెండవదైనటువంటిది బ్రహ్మమానసపుత్రుడు. ఈ బ్రహ్మమానసపుత్రులు బ్రహ్మలోకంలో నిరంతరము కూడా పరబ్రహ్మమును గురించి ధ్యానిస్తూ ఉంటారు. అంటే బ్రహ్మస్వరూపాన్ని కనుక్కోవాలి అనేటువంటి ఆతురతతోటి ఆశయంతో జీవించేటువంటి వారు ఈ బ్రహ్మమానసపుత్రులు. వీరు విష్ణుమూర్తి యొక్క అవతారాలుగా చెప్పబడింది. శివపార్వతుల వివాహమైనటువంటి సందర్భంలో వారు లోకాలు సంచరిస్తూ బ్రహ్మలోకానికి కూడా వెళ్ళారు. అక్కడ సనత్ కుమారుడు అనేటువంటి ఒక మానసపుత్రుడు ధ్యానంలో నిమగ్నుడై ఉన్నాడు. అతని ముందుకెళ్ళి శివుడు ప్రత్యక్షమవ్వగా అతడు ఏ విధమైనటువంటి చలనము లేకుండా శివుని వంక ఒక చూపు చూసి ఆగిపోయాడు. అది గమనించినటువంటి పరమేశ్వరుడు ఈ విధంగా అడిగాడు, నాయన, మీరంతా కూడా పరబ్రహ్మమును గురించి తెలుసుకోవడానికే ఈ తపస్సు ధ్యానము చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు సాక్షాత్తు నేనే మీ ముందుకి ఒక రూపం ధరించి వచ్చి నిలబడితే నన్ను చూసి ఎందుకు కనీసం ఒక దండం కూడా పెట్టలేదు అని అడిగాడు. అప్పుడు సనత్కుమారుడు చెప్పిన మాట, పరబ్రహ్మం అనేటువంటిది అందరిలోనూ సమానంగానే ఉంటుంది. నీలో ఉండేటువంటి ఆ పరంజ్యోతే నాలోనూ ఉంది. అంటే నేను నిన్ను మొక్కితే నన్ను నేనే మొక్కుకున్నట్టు అవుతుంది కదా, కాబట్టే నేను మొక్కలేదు అని అన్నాడు. అతనిలో ఉండేటువంటి ఈ బ్రహ్మ తేజోమయమైనటువంటి జ్ఞానానికి శివుడు మంత్రముగ్ధుడయ్యాడు. సరే, నీకు ఏ వరం కావాలో కోరుకోమని అడిగితే, ఇప్పుడే చెప్పాను కదా, నేను నీకు మొక్కినా నువ్వు నాకు వరం ఇచ్చినా ఒకరికొకరు తమకు తామే ఇచ్చుకున్నట్టు అవుతుంది కానీ ఇతరులకు ఎటువంటి సహాయము జరగదు అని అన్నాడు. అది వినేసరికి శివుడు, సరే ఈసారికి నువ్వే నాకు ఒక మాట ఇవ్వు, ఆ మాట ప్రకారం జరిగితే నేనే సంతోషిస్తానులే అని అన్నాడు. సరే, మీకేం కావాలో చెప్పండి, నేను చేయగలిగితే చేస్తాను అని సనత్ కుమారుడు అన్నాడు. నాకు కుమారుడిగా పుట్టగలవా అని అడిగాడు. అడిగేసరికి సనత్ కుమారుడు ఒక్కసారి కళ్ళు మూసుకొని, సరే నేను మీకు మాత్రమే కుమారుడిగా పుట్టగలను అనేసి ఒక మాటిస్తాడు. వెంటనే పార్వతీదేవి, అదేమిటయ్యా, నేను ఆవిడ భార్యను, ఆయనకి మాత్రమే కుమారుడిగా పుడతాను అంటున్నావు, అంటే నాకు పుట్టవా? నేను అతని భార్యనే కదా, మా ఇద్దరికీ కలిసే కుమారుడిగా పుట్టాలి నువ్వు అనేసి అమ్మవారు అంటారు. అనేసరికి ఈ సనత్ కుమారుడు అంటాడు, అమ్మ, నా నోటి ద్వారా వచ్చినటువంటి ఈ మాట అక్షర సత్యము. నేను ఈశ్వరుడికి మాత్రమే కుమారుడిగా పుట్టగలను, మీకు కుమారుడిగా పుట్టలేను. ఎందుకంటే నేను మాతృగర్భంలో నుండి పుట్టజాలను. అందువలన మీ కుమారుడిగా లోకాలు కీర్తిస్తాయి కానీ మీ కడుపులో నుండి మాత్రం పుట్టలేను అనేసి చెప్తాడు. ఆ కారణం చేతనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జననం జరిగేటువంటి సందర్భంలో దేవతలు వచ్చి ఆ యొక్క అద్భుతమైన అగ్నిగోళాన్ని అమ్మవారి కడుపులోకి వెళ్లకుండా ఆపడం జరిగి, అది ఎక్కడెక్కడో తిరిగి కృత్తికల కడుపులోకి వెళ్ళి ఆ ద్వారా కార్తికేయుడిగా షణ్ముఖుడిగా ఈయన యొక్క జననం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ సనత్ కుమారుడు ఎవరైతే విష్ణుమూర్తి యొక్క అవతారంతో పుట్టినటువంటి వాడు ఉన్నారో ఆయనే పరబ్రహ్మమును తెలుసుకున్నటువంటి వాడై సుబ్రహ్మణ్యేశ్వర స్వామిలాగా పార్వతీ పరమేశ్వరులకు జన్మించాడు. ఇది ఆయన యొక్క పూర్వజన్మ వృత్తాంతము. అందుకే ఆ సందర్భంలో పరబ్రహ్మమును గురించి తెలుసుకుంటున్నటువంటి ఈ సనత్ కుమారుడు పరమేశ్వరుడికి ఈ జన్మలో కుమారస్వామిగా జన్మించి ఓంకారం యొక్క రహస్యాన్ని చెప్పాడు. అదేవిధంగా స్కాంద పురాణంలో చూసుకున్నట్టయితే రుద్రాక్ష మహిమలను గురించి కూడా అద్భుతమైన సంభాషణలు శివుడికి కుమారస్వామికి మధ్యలో జరుగుతూ ఉంటాయి. విభూతికి సంబంధించినటువంటి మహిమలను గురించి కూడా వారిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇవన్నీ అద్భుతమైనటువంటి రచనలు. ఒక్కసారి మన జీవితంలో దాన్ని చదివి బుర్రలో ఎక్కించుకున్నామంటే అది ఆ జన్మ తారాతము కూడా మనతోటే ఉంటుంది. కాబట్టి సాధ్యమైనప్పుడంతా ఇటువంటి అద్భుతమైన పుస్తకాలను, గ్రంథాలను చదువుతూ ఉండండి. ఈ భగవంతుని యొక్క లీలలను తెలుసుకుంటూ ఉండండి.
అదేవిధంగా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని సంతానానికి, వివాహానికి కూడా భగవంతుడని చెప్తూ ఉంటారు. ఎవరైనా త్వరగా వివాహం కావాలన్నా, సంతానం కలగాలన్నా కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజలు చేస్తూ ఉంటారు. ఇది ఎందుకు వచ్చింది, ఎలా జరిగింది అంటే మనకి మళ్ళీ రామాయణ మహాభారతాలే దీనికి ప్రామాణికాలు. ముందుగా నేను చెప్పినట్టు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జననం గురించి శ్రీరామచంద్రమూర్తికి విశ్వామిత్రుల వారు మిథిలా నగరానికి వెళ్ళేటువంటి సందర్భంలో చెప్పారు. అది విన్న తర్వాతనే ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కృపాకటాక్షాలతోటే సీతారాముల వివాహం జరిగింది. వివాహం ఎంత త్వరగా జరిగిందంటే అది విన్న కొన్ని రోజులలోనే జరిగిపోయింది. అలా ఉంటుంది ఆయన అనుగ్రహించేటువంటి విధానం. ఇక పిల్లల గురించి అంటే మహాభారతం మొట్టమొదట మొదలయ్యేటువంటిది శాంతన మహారాజు దగ్గర నుండి. భరతవంశానికి మూలకారకుడైనటువంటి వారిలో ఈ యొక్క శాంతన మహారాజు ఒకడు. అతని యొక్క కుమారుడు దేవవ్రతుడు. ఆయనే కాలక్రమేణా భీష్మ ప్రతిజ్ఞ చేసుకొని భీష్మ పితామహుడిగా మారాడు. ఈ భీష్మ పితామహుడు వివాహం చేసుకోకుండా శాంతనుడి యొక్క రెండవ భార్య అయినటువంటి మత్స్యగ్రంథికి పుట్టినటువంటి ఇద్దరు కుమారులకు వివాహం చేసి వారి వారి యొక్క సంతతికే ఈ కురువంశాన్ని, కురు రాజ్యాన్ని కట్టపెడతాననేటువంటి భీష్మ ప్రతిజ్ఞ చేసుకొని భీష్ముడిగా మారాడు. కానీ అతడి వివాహం చేయాలి అంటే కన్యలు దొరకడం లేదు. దానివల్ల ఒక రాజ్యంలోకి వెళ్ళి ముగ్గురు అక్క చెల్లెళ్ళు అంబ, అంబిక, అంబాలిక అనేటువంటి వారిని ఎత్తుకొని వచ్చి అతని యొక్క సోదరులకు ఇచ్చి వివాహం చేయాలని తలుస్తాడు. దాంట్లో అంబ అనేటువంటి ఆమెకి ఆల్రెడీ ఒక వ్యక్తితోటి ప్రేమ అనేటువంటిది ఉంటుంది. కానీ ఇక్కడ ఎత్తుకొని వచ్చేసాడు కాబట్టి అతడు ఆమెను తిరస్కరించాడు. అదేవిధంగా ఇక్కడ వీరిద్దరికే వివాహం జరుగుతుంది కాబట్టి ఆవిడకి ఎవరితోనూ వివాహం జరుగు జరగకుండా ఆగిపోతుంది. భీష్ముడిని వివాహం చేసుకోమని ఆమె అడుగుతుంది. కానీ భీష్ముడు తన యొక్క ప్రతిజ్ఞ వల్ల వివాహం చేసుకోలేను అని చెప్తాడు. దీని కారణం చేత ఆమె ప్రతీకార జ్వాలతో రగిలిపోయి పరమేశ్వరుని గురించి ఘోరమైన తపస్సు చేస్తుంది. ఆ తపస్సుకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమై ఇంత ఘోర తపస్సు చేస్తే శివుడు ప్రత్యక్షమై నీకు వరమిస్తాడని అనుకుంటున్నావేమో కానీ ఇది విధిలిఖితం కాదమ్మా. నువ్వు ఈ జన్మలో భీష్ముడిని ఏమీ చేయలేవు, కాబట్టి నీకు ఒక వరం ఇస్తున్నాను. ఒకానొక గృహంలో మొదట ఒక పురుషుడిగా పుట్టి ఈ యొక్క అంబలో ఉండేటువంటి ప్రతీకార జ్వాలతోటి స్త్రీత్వాన్ని పొంది శిఖండివై వచ్చేటువంటి జన్మలో ఈ భీష్ముడి మరణానికి కారణం కాగలవు అని చెప్పేసి వరమిచ్చాడు. దానికి అంబ ఒప్పుకొని ఆ యొక్క శరీరాన్ని విడిచిపెడుతుంది. అప్పుడు సంతానం కోసమని పుత్రకామిష్టి యాగం చేస్తున్నటువంటి ద్రుపద మహారాజు యొక్క యజ్ఞఫలముగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఈ యొక్క శిఖండిని అయోనిజగా పుట్టిస్తాడు. అదే యజ్ఞంలో ద్రౌపదీదేవి అంటే లక్ష్మీదేవి యొక్క అవతారముగా ద్రౌపదీదేవి కూడా జన్మిస్తుంది. అలా ద్రుపద మహారాజుకి యజ్ఞఫలంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఈ యొక్క సంతానాన్ని అందించాడు అని మహాభారతం తెలుపుతుంది. అందుకే వివాహం కానటువంటి వారు కానీ, పిల్లలు కావాలి అనుకునేటువంటి వారు కానీ భక్తి శ్రద్ధలతోటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేస్తే ఆయన ఖచ్చితంగా అవి జరిపిస్తాడు అని రామాయణ మహాభారత ప్రామాణికాలు మనకి చెప్తూ ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా ఒక్కసారి మనసులో ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని తలుచుకొని నమో సుబ్రహ్మణ్యేశ్వరాయ నమో నమః అనుకుంటూ ఈ యొక్క సుబ్రహ్మణ్యోపాఖ్యానాన్ని సమాప్తి చేస్తున్నాం. ఆయన గురించి చెప్పుకుంటూ వెళ్తే కొన్ని రోజులైనా కొన్ని సంవత్సరాలైనా జరుగుతూనే ఉంటుంది. కానీ మనకు ఉండేటువంటి ఈ తక్కువ సమయంలో ఎక్కువగా చెప్పుకోవడం అనేది మన పూర్వజన్మ సుకృతం. ఖచ్చితంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహంతో నా నోటి వెంట ఈ యొక్క వ్యాఖ్యానం అనేటువంటిది జరిగింది. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో విన్నారని ఆశిస్తూ ఉన్నాను. నలుగురికి తెలియజేయండి, నలుగురికి ఆ యొక్క స్వామి అనుగ్రహాన్ని పంచిపెట్టండి. ధన్యోస్మి.